నమస్తే అండి, నేను rajak. వృద్ధిలో బంగ్లాదేశ్ని చూసి సిగ్గుపడుతున్నామంటూ పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్ అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అంటే వీళ్ళకి ఎంతసేపు ఏంటంటే టెర్రరిజాన్ని పెంచి పోషించడం, భారతదేశం లాంటి దేశాల్లో అస్థిరతని క్రియేట్ చేయడమే వీళ్ళ యొక్క పరమావధి. ఇంకొక వింతైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు భారత్కి పాకిస్తాన్కి ఒకేసారి స్వతంత్రం అయితే వచ్చింది, పార్టీషన్ కూడా అప్పుడే జరిగింది. ఆ తర్వాత నుంచి భారతదేశంలో ఒక సుస్థిర సుస్థిర ప్రభుత్వాలు ఏర్పడ ఏర్పడడం అయితే జరిగింది. ప్రతి ఐదు సంవత్సరాలకు లేదంటే పది సంవత్సరాల పాటు ప్రభుత్వం నడపడం లేదా ప్రభుత్వాలు మారడం జరుగుతూ ఉంటుంది. కానీ pakistan అలా కాదు, రెండున్నర సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి ఒక స్థిరత్వం లేనటువంటి ప్రభుత్వం ఏర్పడుతూ ఉంటుంది. సో కంప్లీట్గా అస్థిరత అనమాట దీంట్లో. చివరాఖరికి బంగ్లాదేశ్ బంగ్లాదేశ్కి మనం ఒక అండగా ఉంటాం అనమాట. మన దేశం ఎప్పుడు కూడా బంగ్లాదేశ్కి అండగా ఉంటుంది. కాబట్టి బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ని అభివృద్ధి కంటే అసలు వంద రెట్లు పెరిగిపోయినటువంటి పరిస్థితి. దాంతో ఈ రోజున pakistan ప్రధాని బంగ్లాదేశ్ని చూసి సిగ్గుపడుతున్నాం అంటూ స్టేట్మెంట్ ఇచ్చే స్థాయికి అయితే ఆ దేశం పడిందనమాట. తీవ్ర ఆర్థిక సంక్షోభంతో pakistan అయితే ఇప్పుడు కొట్టుమిట్టాడుతుంది. ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ కీలక వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఆ వ్యాపారవేత్తలతో భేటీలతో మాట్లాడుతూ బంగ్లాదేశ్ను ఒకప్పుడు భారంగా భావించాం, కానీ ఇక్కడ అక్కడ ఇప్పుడు పారిశ్రామిక వృద్ధి అద్భుతంగా ఉంది, వాళ్ళని చూసి సిగ్గుపడుతున్నాం అని చెప్పుకొచ్చాడు. పాక్లో ఆర్థిక వృద్ధి కోసం భారత్తో వాణిజ్య చర్చలు జరపాలని వ్యాపారవేత్తలు పాక్ ప్రధానిని కోరడం అయితే జరిగింది. సో భారత్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా పాక్ని అంగీకరించదు. ఎందుకంటే వింతైన విషయం ఏంటంటే ఉండేది ఎంత, కానీ వీళ్ళు చేసే పెంట అంత. కాబట్టి ఈ దిక్కుమాల దేశాన్ని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిదన్నమాట మన దేశానికి.